BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు నమస్తే అని సంబోధించడంలో అర్థం, ఆంతర్యం గురించి తెలుసుకుందాం. నమస్తే కొన్నిసార్లు నమస్కారం అని కూడా పిలుస్తారు. ఒక వ్యక్తిని లేదా సమూహాన్ని గౌరవంగా పలకరించడం మరియు గౌరవించడం. రోజులో ఏ సమయంలోనైనా ఇది భారత ఉపఖండంలో మరియు భారతీయ నేపాల్ డయాస్పోరాలో ఉపయోగపడుతుంది. నమస్తే అని పలకరించేటప్పుడు సాధారణంగా కొంచెం విల్లు మాదిరి ముందుకు వంగి చేతులు కలిపి నొక్కడం, అరచేతులు తాకడం మరియు వేళ్ళు పైకి చూపడం, బొటన వేళ్ళు ఛాతీకి దగ్గరగా ఉంచడం చేయాలి. ఈ సంజ్ఞను అంజలి ముద్ర అంటారు. దానిని కలుపుకుని నిలబడి ఉన్న భంగిమ ప్రాణమాసనం. సమకాలీన యుగంలో నమః అంటే విల్లు, నమస్కారం పూజతో కూడిన నమస్కారం లేదా ఆరాధన, మరియు తే అంటే మీకు, త్వం యొక్క ఏకవచన సందర్భం. కాబట్టి నమస్తే అంటే మీకు నమస్కరించడం అని అర్థం. హిందూ ధర్మంలో మీలో మరియు నాలో దైవత్వం మరియు స్వయం అంటే ఆత్మ నేనే ఒక్కటే అనే నమ్మకాన్ని ప్రతిబింబించే ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. మరియు నేను మీలోని దైవానికి నమస్కరిస్తున్నాను అని సూచిస్తుంది. అదేవిధంగా రెండు చేతులు కలపడంలో అర్థం కూడా నా యొక్క దేహంలో ఎడమ భాగం కుడి భాగం అంటే సంపూర్ణంగా మీలో ఉండే ఆ దైవత్వానికి నమస్కరిస్తుంది అనే అర్థాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఎదురు వ్యక్తి డబ్బున్నవాడా, డబ్బు లేనివాడా, మన మతస్థుడా, పరాయి మతస్థుడా, లేదా మన దేశీయుడా, మన ఖండం వాడా, ఇవేమీ చూడకుండా ప్రతి జీవిలోనూ దైవత్వం ఉందనే సర్వభూతానాం కేశవం ప్రతిగచ్చతికి ప్రతీకగా ఈ నమస్కారాన్ని మనం చేస్తూ ఉంటాం. సామాజిక శాస్త్రవేత్త హోలీ ఆక్స్ హ్యాండర్ల ప్రకారం ఇది హిందూ పదం. దీని అర్థం నాలోని పవిత్రమైనది మీలోని పవిత్రతను గుర్తిస్తుంది. నమోవహ అంటే ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులను సంబోధించే సందర్భంలో తక్కువ సాధారణ రూపాంతరం ఉపయోగపడుతుంది. ఇది నమః మరియు ఎన్క్లిటిక్ సెకండ్ పర్సన్ బహువచన సర్వనామం వహ కలయిక. నమః అనే పదం వి శబ్దానికి ముందు నమో అనే సంధి రూపాన్ని తీసుకుంటుంది. ఇద్దరు వ్యక్తులను సంబోధించే సందర్భంలో మరింత తక్కువ సాధారణ రూపాంతరం ఉపయోగపడుతుంది. అవి నమో వాం, ఇది నమః మరియు ఎన్క్లిటిక్ సెకండ్ పర్సన్ ద్వంద్వ సర్వనామం వాక్ కలయిక. నమస్కారం అనే సంబోధనను మరింత లోతుగా అధ్యయనం చేస్తే ఈ సంజ్ఞ విస్తృతంగా భారత ఉపఖండం అంతటా, ఆసియాలోని కొన్ని ప్రాంతాలలో మరియు దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియా మూలాల ప్రజలు వలస వచ్చిన ప్రాంతాలలో విస్తృతంగా ఉపయోగపడుతుంది.
బంధువు, అతిథి లేదా అపరిచితుడిని అభినందించడం, అంగీకరించడం మరియు స్వాగతించడం వంటి గౌరవప్రదమైన రూపంగా నమస్తే ఉపయోగపడుతుంది. కొన్ని సందర్భాల్లో నమస్తేను ఒక వ్యక్తి అందించిన సహాయానికి కృతజ్ఞత తెలియజేయడానికి మరియు అతని లేదా ఆమె ఉదారమైన దయకు మరొక వ్యక్తికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఉపయోగిస్తారు. నమస్కారం అనేది దేవాలయాలలో లేదా అధికారిక పూజ లేదా ఆరాధనలో ఉపయోగించే పదహారు ఉపచారాలలో ఒకటి. దేవతా ఆరాధన సందర్భంలో నమస్తేను పండితులు ఇలా ముగించారు. అతిథిని లేదా ఎవరినైనా పలకరించడంలో ఇది ఒక వ్యక్తి నుండి మరొకరికి మర్యాద, గౌరవం మరియు ఆతిథ్యాన్ని వ్యక్తపరుస్తుంది. ఇది గుడ్ బైలలో కూడా ఉపయోగపడుతుంది. ఇది కొన్నిసార్లు తైత్తిరీయ ఉపనిషత్తు వంటి ప్రాచీన హిందూ గ్రంథాలలో అతిథి దేవో భవ అంటే అక్షరాల అతిథిని దేవుళ్ళ చూసుకోండి అని వ్యక్తీకరించబడుతుంది. నమస్తే అనేది ప్రణామ యొక్క ఆరు రూపాలలో ఒకటి మరియు భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఈ పదాలు పర్యాయ పదాలుగా ఉపయోగపడతాయి. నమస్తే అనేది గ్రీటింగ్ యొక్క నాన్ కాంటాక్ట్ రూపం కాబట్టి వైరస్ వ్యాప్తిని నిరోధించే సాధనంగా రెండు వేల ఇరవై కరోనా వైరస్ మహమ్మారి సమయంలో కొంతమంది ప్రపంచ నాయకులు కరచాలనం చేయడానికి ప్రత్యామ్నాయంగా ఈ నమస్కారం అనే సంజ్ఞను స్వీకరించడం కూడా జరిగింది. కాబట్టి good morning, good afternoon, good evening అని చెప్పడం, ఏ టైం వరకు గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఏ టైం నుంచి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి, ఇట్లాంటి అనుమానాలకు తావు లేకుండా అన్ని సందర్భాలలోనూ అన్ని వయసుల వరకు, అన్ని జాతుల వారికి అందరిలోని ఆ భగవంతుడు ఉన్నాడన్న భావంతో మనం చేసే ఈ నమస్కారాన్ని పిల్లలకు నేర్పండి. అదేవిధంగా ఈ సంస్కారాన్ని పది మందితో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరొక్కసారి హృదయపూర్వక నమస్సులతో.